భారత్ని నాశనం చేయాలనుకున్న పాకిస్తాన్ కుట్రలన్నీ గాల్లోనే భగ్నమయ్యాయి. టర్కీ నుంచి తెప్పించిన డ్రోన్లను ప్రయోగించినా ఒక్కటి కూడా భూమిని తాకలేకపోయింది. భారతీయులంతా ఆకాశంలోనే దీపావళిని చూస్తూ వీడియోలు తీశారు. అవి తమపై పడతాయేమో అన్న భయం ఒక్కరిలోనూ లేదు. అంతటి ధైర్యంతో ఉన్నారు భారతీయులు. దీనంతటికీ కారణం ఒకటే, అదే మన ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థ. ఈ ఎయిర్ డిఫెన్స్లో రష్యా తయారీ S-400 ఒకటైతే, పూర్తి స్వదేశీ తయారీ ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థ ఆకాష్ కూడా కీలకంగా ఉంది. ఒక్క మాటలో పనిచేసింది. ఒక్క మాటలో చెప్పాలంటే ఆకాశమే హద్దు అన్నట్టుగా ఆకాష్ పనిచేసింది. పాకిస్తాన్కి చుక్కలు చూపింది. తాను మన దేశంపై ప్రయోగిస్తున్న వందలాది డ్రోన్లు, క్షిపణులను భారత్ గాల్లో పేల్చేసింది. మన దేశంలో ఏ ప్రాంతంలోనూ నష్టం జరగకుండా కాపాడటంలో S-400తో పాటు ఆకాష్ ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థ కూడా కీలకంగా మారింది. పాకిస్తాన్ ఎంత జుట్టు పీక్కున్నా మన ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థను మాత్రం కనీసం తాకలేకపోయింది. దీన్ని బట్టి ఆకాష్ ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థ ఎంత పటిష్టమో అర్థం చేసుకోవచ్చు. ఈ క్రమంలో ఆకాష్ డిఫెన్స్ వ్యవస్థ గురించి తెలుసుకుందాం. ఆకాష్ మిసైల్ స్వదేశీ సాంకేతికతతో అభివృద్ధి చేసిన మధ్య శ్రేణి సర్ఫేస్ టు ఎయిర్ మిసైల్స్ వ్యవస్థ. ఇది Defence Research and Development Organisation ఆధ్వర్యంలో ఇంటిగ్రేటెడ్ గైడెడ్ మిసైల్స్ డెవలప్మెంట్ ప్రోగ్రాంలో భాగంగా రూపొందించారు. ఈ వ్యవస్థ భారత సైన్యం వైమానిక దళంలో క్రియాశీలకంగా ఉంది. ఆకాష్ NG వెర్షన్లో 70 నుంచి 80 కిలోమీటర్ల వరకు లక్ష్యాలను ఛేదిస్తుంది. ఫైటర్ జెట్లు, క్రూయిజ్ మిసైల్స్, డ్రోన్లు, హెలికాప్టర్లు, బాలిస్టిక్ మిసైళ్లు ప్రయోగించే అన్ని వార్ హెడ్లను నాశనం చేయగలదు. ఒకే మిసైల్తో 88%, రెండు మిసైళ్లతో 98.5% ఖచ్చితత్వంతో లక్ష్యాలను అందుకుంటుంది. ఆకాష్ మిసైళ్లను అభివృద్ధి చేయడానికి భారత్ చాలా కష్టపడింది. ఆకాష్ మిసైళ్లను తయారు చేయడానికి 1983లో పరిశోధనలు ప్రారంభమయ్యాయి. 1990లో మొదటి టెస్ట్ ఫైరింగ్ జరిగింది. 20 సంవత్సరాల పాటు అభివృద్ధి చేశారు. Bharat Dynamics Limited, Bharat Electronics Limited, Tata Advanced System, Larsen and Toubro సంస్థలు వీటిని తయారు చేస్తున్నాయి. వీటిని విదేశాలకు ఎగుమతి చేస్తున్నాయి. మే 2015లో వీటిని ఇండియన్ ఎయిర్ ఫోర్స్లో వాడటం ప్రారంభించారు. ఆకాష్ క్షిపణి వెనుక మాస్టర్ మైండ్స్ కూడా మన తెలుగువారే. డాక్టర్ ప్రహ్లాద్ రామరావు భారతదేశంలోని ప్రముఖ మిసైల్ సైంటిస్ట్, పద్మశ్రీ అవార్డు గ్రహీత. డిఆర్డీఓలో దశాబ్దాల పాటు సేవలందించి భారత రక్షణ సామర్థ్యాలను గణనీయంగా బలోపేతం చేశారు. ఆకాష్ క్షిపణి అభివృద్ధికి 1000 కోట్లు ఖర్చు పెట్టింది మన రక్షణ శాఖ. ఇలాంటి క్షిపణుల కోసం ఇతర దేశాలు పెట్టిన ఖర్చులో ఇది 10వ వంతు మాత్రమే. MK, MK2, MG మూడు వేరియంట్లలో 30 నుంచి 80 కిలోమీటర్ల రేంజ్ ఛేదించేలా ఆకాష్ మిసైల్ని అభివృద్ధి చేశారు మన శాస్త్రవేత్తలు. 2023 డిసెంబర్లో ఒక ఫైరింగ్ యూనిట్ ద్వారా ప్రయోగించిన 4 క్షిపణులు 25 కిలోమీటర్ల పరిధిలో దూసుకొస్తున్న 4 లక్ష్యాలను ఢీకొట్టేలా డిఆర్డీఓ చేసిన ప్రయోగం విజయవంతమైంది. అప్పుడే ఆకాష్ దమ్ము ఏంటో తెలిసింది. SA-6ని పోలి ఉంటుంది ఆకాష్ క్షిపణి డిజైన్. ఒక్కో క్షిపణి ధర 2 కోట్లకు పైనే. అయితే పశ్చిమ దేశాల మిసైల్ ధరతో ఇది సగం కంటే తక్కువే.
2012 మే 24న ఆకాష్ సాంకేతికతని, సామర్థ్యాన్ని విజయవంతంగా తిరిగి పరీక్షించారు. డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం ఆయనను 37 ఏళ్ల వయసులో ఆకాష్ ప్రాజెక్ట్ డైరెక్టర్గా నియమించింది. అతి చిన్న వయసులో ఈ బాధ్యత తీసుకున్న రికార్డు ప్రహ్లాద రామారావు సొంతం. 15 సంవత్సరాల్లో అభివృద్ధి చేయాలనుకున్నారు. కానీ అనివార్య కారణాల వల్ల 20 సంవత్సరాలు పట్టినప్పటికీ ఆకాష్ వ్యవస్థను పూర్తిగా స్వదేశీ సాంకేతికతతో అభివృద్ధి చేశారు. అనేక దేశాలు ఆకాష్ విజయవంతం కాదని విమర్శించారు. కానీ డాక్టర్ కలాం మద్దతుతో రామారావు 1000 మంది శాస్త్రవేత్తల బృందంతో విజయం సాధించారు. 2005 నుంచి 2008 మధ్య జరిగిన ట్రయల్స్లో ఆకాష్ విజయవంతంగా లక్ష్యాలను నాశనం చేసింది. పూర్తి టెస్టులు జరిగాక 2008లో ఇండియన్ ఎయిర్ ఫోర్స్లో కమిషన్ చేశారు. ఆకాష్ వ్యవస్థ వైమానిక దాడుల నుంచి రక్షణ అందించే medium range surface to air క్షిపణి వ్యవస్థ. ఇది ఒకేసారి బహుళ లక్ష్యాలను సమూహంగా లేక స్వయం ప్రతిపత్తితో ఢీకొట్టగలదు. ఇది ఎలక్ట్రానిక్ కౌంటర్ టు కౌంటర్ వ్యవస్థను కలిగి ఉంటుంది. ఈ క్షిపణి వ్యవస్థలో రాడార్ నుంచి క్షిపణి ప్రయోగం వరకు అన్ని చిన్న ట్రక్లో అమర్చవచ్చు. మొబైల్ ప్లాట్ఫామ్లలో వీటిని ఎక్కడ కావాల్సి వస్తే అక్కడ మోహరించవచ్చు. ఆకాష్ వ్యవస్థ 20 కిలోమీటర్ల ఎత్తులో లక్ష్యాలను ఢీకొట్టగలదు. రెండవ శ్రేణి ఆకాష్ 70 కిలోమీటర్లు ఎత్తులోని లక్ష్యాలను కూడా పేల్చివేయగలవు. ప్రతి లాంచర్ 3 క్షిపణులను కలిగి ఉంటుంది. ఇవి ఫైర్ అండ్ ఫర్గట్ మోడ్లో ఉంటాయి. ప్రతి క్షిపణి దాదాపు 20 అడుగుల పొడవు మరియు 710 కిలోల బరువు ఉంటుంది. ప్రతి క్షిపణి 60 కిలోల వార్ హెడ్ను కలిగి ఉంటుంది. ఈ వ్యవస్థ పూర్తిగా ఆటోమేటిక్గా ఉంటుంది. Real time multi sensor data ప్రాసెసింగ్తో పాటు టార్గెట్ని ఖచ్చితత్వంతో అంచనా వేయగలదు. లక్ష్యాలను గుర్తించడం, టార్గెట్ చేయడం క్షణాల్లో జరిగిపోతుంది. ఆకాష్ వ్యవస్థ రాజేంద్ర రాడార్ను ఉపయోగించుకొని పనిచేస్తుంది. ఈ క్షిపణి మాక్ 2.5 వేగంతో దూసుకుపోతుంది. అంటే గంటకు 4500 కిలోమీటర్ల వేగంతో ఈ క్షిపణులు దూసుకుపోతాయి. మొత్తానికి పూర్తి స్వదేశీ టెక్నాలజీతో తయారు చేసిన ఆకాష్ ఎయిర్ డిఫెన్స్ పాకిస్తాన్కి చుక్కలు చూపించింది. పాక్ వందలాది మిసైళ్లను ప్రయోగించిన, టర్కీ నుంచి డ్రోన్లను దిగుమతి చేసుకుని మన దేశంపై ప్రయోగించినా లాభం లేకుండా పోయింది. ఆ దేశం కనీసం నష్టం కూడా చేకూర్చలేకపోయింది. దీంతో మన దేశ సత్తా మరోసారి ప్రపంచానికి తెలిసింది. ఒక్క ఆకాష్ క్షిపణితో మన దేశానికి ఆకాశమే హద్దు అని మరోసారి నిరూపితమైంది.
వీడియో చూసిన వెంటనే సబ్స్క్రైబ్ చేశారా లేదా అనేది చెక్ చేయండి. అండ్ సబ్స్క్రిప్షన్తో ఆగిపోతే సరిపోదండి, ఖచ్చితంగా ప్రతి వీడియో వైరల్గా మారాలి, లైకులు రావాలి, అప్పుడే మనం బ్రేక్ ఈవెన్కి చేరుకోవడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి please subscribe our channel and like our channel. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. మీరు చేసే ప్రతి చిన్న సహాయం కూడా ఈ ఛానల్ని నిలబెట్టుకోవడానికి మేము చేస్తున్న ప్రయత్నానికి అతిపెద్ద సహాయం. సో ప్లీజ్ ఆర్థికంగా సపోర్ట్ చేయండి. చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి, ఆ రకంగానైనా సహాయం చేయొచ్చు. వ్యాపార ప్రకటనల ద్వారా కూడా ఆర్ వాయిస్కి అండగా ఉండొచ్చు, మీ వ్యాపారాన్ని పెంచుకోవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. సమస్య ఏదైనా ప్రజా సమస్యలు మాత్రమే మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. 8328500576 నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.